హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మీ ముందుకు వచ్చేసాను ఒక మంచి బ్లౌజ్ మోడల్తోనండి. ఈ మోడల్ బ్లౌజ్ అనేది ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్లో ఉంది, మీరు కూడా చూసే ఉంటారు. ఈ డిజైన్ అనేది నాకు చాలా చాలా బాగా నచ్చిందండి అండ్ నాకు బాగా సెట్ అయిందని కూడా అనిపించింది. బ్లౌజ్ స్టిచ్ చేయకముందు ఎలా ఉంటుందో, అసలు సెట్ అవుతుందో లేదో అనే డౌట్ అయితే ఉందండి. బట్ స్టిచ్ చేసిన తర్వాత చాలా బాగుంది అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ మోడల్ అనేది ఓన్లీ బ్లౌజెస్కే కాదండి, క్రాప్ టాప్స్ కానీ డ్రెస్సెస్ కానీ ఇలా దేని మీదకైనా సరే చాలా బాగుంటుంది. పర్టికులర్గా టీనేజర్స్కే అండ్ సన్నగా ఉన్న వాళ్ళకి బాగుంటుందండి. కొంచెం మీడియంగా ఉన్నా పర్వాలేదు, కానీ మరీ లావుగా ఉన్న వాళ్ళు మాత్రం ఈ మోడల్ అనేది ట్రై చేయొద్దు, ఎందుకంటే ఇంకా లావుగా కనిపిస్తారు. ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. శారీలోనే రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఇది కొంచెం షైనీగా ఉంటుంది. తీసుకుని కూడా ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ట్రాన్స్పరెంట్గా అయితే ఏముండదు, చూస్తున్నారు కదా. ఈ శారీకి వేరే కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకున్నానండి. ఇందులో వచ్చిన బ్లౌజ్ పీస్ని నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు దాంతోనే స్టిచ్ చేస్తున్నాను. సెట్ అయితే అవుతుంది, లేకపోతే లేదు అన్నట్టుగా. ఈ బ్లౌజ్కి నేను టూ లైనింగ్స్ వేస్తున్నానండి. ఒకటి క్రేప్ లైనింగ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను, నాకైతే సరిపోతుంది. ఎయిటీ సెంటీమీటర్స్ కాటన్ లైనింగ్ తీసుకున్నాను. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం కాటన్ లైనింగ్ని డబల్ ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఫోల్డింగ్ అనేది నా వైపు ఉండేలాగా పెట్టుకున్నానండి. Body full length thirteen and half inches అండి. పైన కుట్టు కోసం హాఫ్ ఇంచు, కింద కుట్టు కోసం హాఫ్ ఇంచు కలుపుకొని టోటల్గా ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. షోల్డర్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అండి. అందులో హాఫ్ సెవెన్ ఇంచెస్ కదా, but front and back parts రెండు డీపే కాబట్టి నేను ఫైవ్ పాయింట్ సెవెన్కి అయితే మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. Arm hole down six and half ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకొని తర్వాత ఇక్కడ ఒక బాక్స్ కూడా డ్రా చేసేసుకుంటున్నాను. Chest loose eight and half inches అండి. ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి అక్కడ స్టిచ్చింగ్లోకి ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది, అందుకే నైన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. హిప్ లూజ్ ఎయిట్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఒక లైన్ కూడా డ్రా చేసేసుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసేసుకొని ఆర్మ్ హోల్ డౌన్ మనం సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, అందులో హాఫ్ త్రీ పాయింట్ టూకి అయితే ఒక మార్కింగ్ పెట్టుకొని అక్కడి నుంచి ఈ ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తీసేసుకోవాలి. షోల్డర్ త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. రిమైనింగ్ టూ పాయింట్ సెవెన్ అయితే మనకి నెక్ విడ్త్ అనేది ఉంటుంది. షోల్డర్ ఎడ్జ్లో ఒక పావు ఇంచుకి మార్కింగ్ చేసేసుకొని తర్వాత లైన్ కూడా డ్రా చేసేసుకోవాలి. మార్జిన్ కోసం ఎక్స్ట్రా టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసేసుకొని మనం ఫస్ట్ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి కొంచెం డౌన్కి అయితే చేసుకోవాలండి, వీడియోలో చూపించినట్టుగా. ఇలా డౌన్ చేసుకోవడం వల్ల ఆర్మ్ హోల్ దగ్గర మార్జిన్ క్లాత్ అనేది మనకి పట్టినట్టుగా అనిపించదు. తర్వాత ఈ మార్కింగ్స్ ప్రకారం అయితే కట్ చేసేసుకుంటున్నాను. మార్జిన్ లైన్ దగ్గర ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసేసుకొని తర్వాత మిడిల్ నుంచి ఒక ఫోర్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, దానికి కూడా ఇప్పుడే మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. తర్వాత డాట్ దగ్గర నుంచి క్రాస్గా లైన్ డ్రా చేసుకొని మార్జిన్ లైన్ దగ్గర నుంచి స్ట్రైట్గా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా కట్ చేసుకోవాలి. నేను బ్యాక్ నెక్ డౌన్ టెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. మనకి neck width two point seven కదా, ఇక్కడ మనం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుని త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత ఒక బాక్స్ డ్రా చేసేసుకొని నెక్ రౌండ్ కూడా తీసేసుకొని కట్ చేసుకుంటున్నానండి.
అలానే నేను బ్యాక్ ఓపెన్ అనేది పెట్టుకుంటున్నానండి, అందుకే క్లాత్ని మిడిల్లోకి అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం లైనింగ్ని డబల్ ఫోల్డ్ చేసి పెట్టుకున్నానండి. దీని మీద బ్యాక్ పార్ట్ అనేది వేసుకుని సరిగ్గా సెట్ చేసుకోవాలి. తర్వాత దీని ప్రకారం అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఆర్మ్ హోల్ దగ్గర అండ్ షోల్డర్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోండి. మిగిలిన చోట్ల వీడియోలో చూపించిన విధంగా డాట్స్ అనేది పెట్టేసుకోండి. ఫ్రంట్ నెక్ డౌన్ సెవెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. తర్వాత బాక్స్ అనేది డ్రా చేసేసుకొని నెక్ షేప్ కూడా డ్రా చేసేసుకోవాలి. నేను ఫ్రంట్ నెక్ కూడా రౌండే పెడుతున్నానండి. నేను మ్యాక్సిమం రౌండ్ నెక్సే పెట్టుకుంటాను, నాకు అదే నచ్చుతుంది. తర్వాత మనం బాడీ ఫుల్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, అందులో వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మైనస్ చేసుకుని థర్టీన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఎందుకంటే ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ లెంత్కి నేను షేప్ బెల్ట్ అనేది వేస్తానండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి షేప్ బెల్ట్ ఏంటి అని అనుకుంటున్నారు కదా, సో మనం నార్మల్ బ్లౌజెస్కి దల్సర్ క్లాత్ జాయిన్ చేసుకుని షేప్ బెల్ట్ అనేది ఏ విధంగా అయితే వేసుకుంటామో అలానే ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ కూడా మనం షేప్ బెల్ట్ అనేది వేసుకున్నామంటే లుక్ బాగుంటుంది, ఫిట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. నా బ్లౌజెస్ అన్నీ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత లైన్ డ్రా చేసేసుకొని ఈ ఎడ్జ్లో ఒక హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. బాడీ మిడిల్ నుంచి ఫోర్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు హిప్ దగ్గర లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకుంటున్నాను. ప్రిన్సెస్ కట్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ పెట్టుకుంటున్నాను. మార్జిన్ కోసం ఎక్స్ట్రా టూ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకొని తర్వాత ఈ లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. బాడీ ఎడ్జెస్ అనేది కొంచెం కట్ చేసుకోవాలి కదా, ఈ ఫోర్ ఇంచెస్ మార్కింగ్ దగ్గర నుండి మార్జిన్ లైన్ వరకు క్రాస్గా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. మార్జిన్ లైన్ దగ్గర నుంచి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్ లో వచ్చేసి ఒక పావు ఇంచు వరకు తీసుకుంటున్నాను. నార్మల్గా అయితే నేను హాఫ్ ఇంచు వరకు ఆర్మ్ హోల్ లో అనేది తీస్తాను, బట్ ఈ మోడల్ బ్లౌజ్కి ఆర్మ్ హోల్ అనేది కొంచెం కనిపిస్తుందండి, అందుకే నేను పావు ఇంచే తీసుకుంటున్నాను. తర్వాత ఈ మార్కింగ్స్ ప్రకారం అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం మార్కింగ్ అనేది చేసుకుందాం. మిడిల్ నుంచి ఒక ఫోర్ పాయింట్ టూకి అయితే మార్కింగ్ అనేది చేసుకుంటున్నానండి. తర్వాత షోల్డర్ పైనుంచి టెన్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మనం ఇందాక ఫోర్ పాయింట్ టూకి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అలానే పైన కూడా ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి క్లోజింగ్ వైపు వన్ ఇంచ్కి మార్కింగ్ పెడుతున్నాను. ఓపెన్ సైడ్ వన్ అండ్ half ఇంచ్కి marking పెడతాను. మనం టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకున్నాం కదా, టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది సరిపోయింది కదా. ఇప్పుడు వన్ ఇంచ్ మార్కింగ్ని టెన్ ఇంచెస్ దగ్గర చేసుకున్న మార్కింగ్ని టచ్ చేస్తూ ఆర్మ్ హోల్ వరకు లైన్ అనేది డ్రా చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. తర్వాత టెన్ ఇంచెస్ మార్కింగ్ దగ్గర నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి వీడియోలో చూపించిన విధంగా షేప్ అనేది ఈ విధంగా వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలండి. అలానే ఆర్మ్ హోల్ లైన్ దగ్గర కూడా అటు ఇటు పావు ఇంచు కంటే తక్కువే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ ప్రకారం అయితే కట్ చేసేసుకుంటున్నానండి.
తర్వాత main fabric and crepe lining కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది పెట్టుకుని కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది రాంగ్ సైడ్ అనేది పైకి ఉండేలాగా పెట్టుకోవాలి. తర్వాత దీని మీద క్రేప్ లైనింగ్ వేసుకొని దాని మీద కాటన్ లైనింగ్ కూడా పెట్టుకొని చుట్టూ కూడా స్టిచ్ అనేది చేసేసుకోవాలి. కదలకుండా ఉండడం కోసం పిన్స్ అనేది సెక్యూర్గా పెట్టుకోండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్కి లైనింగ్ అనేది జాయిన్ చేసేసుకుని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకుని ఈ విధంగా రెడీ చేసేసుకున్నానండి. ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోతుందని అదంతా మీకు చూపించలేదు. తర్వాత బ్యాక్ సైడ్ నడుం పట్టి వేయడం కోసం కాటన్ లైనింగ్ని వన్ పాయింట్ సెవెన్ లెంత్లో అయితే తీసుకున్నాను. ఇది స్ట్రైట్ పీసేనండి. ఫ్రంట్ సైడ్ షేప్ పట్టీ కోసం అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్ లెంత్లో అయితే తీసుకున్నానండి. కాటన్ లైనింగ్ స్టిఫ్నెస్ కోసం ప్యాంట్ బిట్ అంటే ఏదైనా పాత ప్యాంట్ది కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. అలానే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కావాలి. ఈ మూడు కూడా మనం కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత హుక్స్ల పట్టి, తాళ్ళ పట్టి కూడా కట్ చేసుకున్నానండి. హుక్స్ల పట్టి కోసం వన్ ఇంచ్ లెంత్లో కాటన్ క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. తాళ్ళ పట్టి కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్ లెంత్లో క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఉండాలండి. షేప్ పట్టీ కోసం main fabric and pant bit క్లాత్ని ఇలా జాయిన్ చేసేసుకున్నానండి. కాటన్ లైనింగ్ అనేది సపరేట్గా పెట్టుకోవాలి. తాళ్ళ పట్టీ కూడా లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయిన్ చేసుకున్నాను. ఫస్ట్ మనం బ్యాక్ సైడ్ పార్ట్కి నడుం పట్టి అనేది జాయిన్ చేసుకుందామండి. మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ మీద ఈ పీస్ అనేది పెట్టుకుని చివరి వరకు స్టిచ్ అనేది చేసేసుకోవాలి. తర్వాత ఈ పట్టీ పీస్ని ఇలా ఓపెన్ చేసేసుకొని ఓన్లీ లైనింగ్ మీదే చివరి వరకు స్టిచ్ అనేది చేసేసుకోవాలండి. తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకుని టేబుల్ ఎడ్జ్కి ఇలా రబ్ చేసుకున్నామంటే మనకి ఫోల్డింగ్ అనేది ఈజీగా తిరుగుతుందండి. మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేయాలి కదా, ఆ డాట్ కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. బట్ ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ అనేది పడుతుందో లేదో చూసుకోవాలి. అంటే లైనింగ్స్ మీద స్టిచ్ పడి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పడదండి, అందుకే చూసుకుని వేసుకోవాలి. సేమ్ సెకండ్ పార్ట్కి కూడా ఇదే విధంగా స్టిచ్ చేసేసుకుని డాట్ కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు హుక్స్లు పట్టి అనేది వేసేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ మీద ఈ పీస్ అనేది పెట్టుకోవాలి. చివరన ఒక హాఫ్ ఇంచ్ అనేది క్లాత్ ఎక్స్ట్రా పెట్టుకుని అప్పుడు స్టిచ్ అనేది చేసుకోవాలండి. మనం చివరన ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది వదిలాం కదా, ఫస్ట్ దాన్ని ఫోల్డ్ చేసేసుకొని తర్వాత ఈ పీస్ని కూడా డబల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అంతేనండి, హుక్స్ల పట్టి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు తాళ్ళ పట్టి అనేది జాయిన్ చేసుకుందాం. తాళ్ళ పట్టి జాయిన్ చేసుకున్నప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది రాంగ్ సైడ్లో పెట్టుకోవాలి. దీని మీద మనం ఈ పీస్ని కూడా రాంగ్ సైడ్లోనే పెట్టుకోవాలి. చివర్లో ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది వదిలిపెట్టుకునే మనం జాయింట్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పీస్ని కూడా డబల్ ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ అనేది చివరి దాకా వేసేసుకోవాలి. మనం చివర్లో ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది వదిలేసాం కదా, దాన్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని పక్కనే ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల స్ట్రాంగ్గా ఉంటుంది.
సో మనకు బ్యాక్ పార్ట్స్ అనేది రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ని ఏ విధంగా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం ప్రిన్సెస్ కట్ సైడ్ జాయింట్స్ అనేది చేసేసుకోవాలి. ఈ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి నేను జాయింట్ అనేది చేసుకుంటున్నానండి. ఈ ప్రిన్సెస్ కట్ జాయింట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ సైడ్ పార్ట్ అనేది లైట్గా స్ట్రెచ్ చేయాలండి. స్ట్రెచ్ చేయకపోతే వన్ ఇంచ్ వరకు మనకి క్లాత్ అనేది తక్కువ వస్తుంది. ఈ విషయాన్ని అయితే ఎవరు చెప్పరండి. నేను చాలా వీడియోస్ చూసాను, మనకి క్లాత్ అనేది సరిపోయినట్టు చూపిస్తారు కానీ సరిపోదు, స్ట్రెచ్ చేస్తేనే సరిపోతుంది. ఆ విషయాన్ని కూడా చెప్పరు మనకి. నేను కూడా ట్రై చేశాను కాబట్టి చెప్తున్నానండి. ఇప్పుడైతే మనం డబల్ స్టిచ్ కూడా వేసేసుకుందాం, స్ట్రాంగ్గా ఉంటుంది. సేమ్ సెకండ్ వైపు కూడా ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలండి. ప్రిన్సెస్ కట్ని జాయిన్ చేసుకున్నాం కదా, మనకి మిడిల్లో కానీ సైడ్స్ కానీ ఏమన్నా ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసుకోవచ్చండి. ఒక వన్ ఇంచ్ వరకు ఏం ప్రాబ్లం ఉండదు. నాకైతే కరెక్ట్గానే వచ్చిందండి. చూసారు కదా, స్ట్రైట్గానే ఉంది. ఇప్పుడు షేప్ పట్టీని కూడా జాయిన్ చేసేసుకుందాం. వీడియోని అయితే క్లియర్గా చూడండి. ఈ బ్లౌజ్ అనేది రైట్ సైడ్లో ఉంది కదా, దీని మీద ఈ షేప్ పట్టి రాంగ్ సైడ్ అనేది పెట్టుకోవాలి. బ్లౌజ్కి కిందన లైనింగ్ పీస్ అనేది పెట్టుకొని స్టిచ్ అనేది చేసేసుకోవాలండి. అంటే ఈ టూ పీసెస్కి మధ్యలో బ్లౌజ్ అనేది ఉండాలండి. మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఈ పీసెస్ని రైట్ సైడ్లోకి తిప్పేసుకొని ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మనకి పై స్టిచ్ అనేది కనిపిస్తుంది కానీ కింద లైనింగ్ అనేది ఏమైనా ఫోల్డ్ అవుతుందేమో చూసుకుంటూ ఈ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ సైడ్ అనేది ఈ సైడ్ పెట్టుకుని అసలు మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలండి. అంటే మనం పట్టీకి కింద డౌన్ పార్ట్ అనేది కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి కదా, దీన్ని బట్టి మనం మెజర్ చేసుకుని తర్వాత క్లాత్ అనేది ఎంత ఫోల్డ్ చేసుకోవాలో చూసుకోవాలండి. ఇలా చూసుకున్న తర్వాత దీని మీద కూడా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
సో మనకి షేప్ పట్టి అనేది రెడీ అయిపోయిందండి. బ్యాక్ సైడ్ కూడా చూసారు కదా, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా ఉందో, ఫ్రంట్ సైడ్ కూడా అలానే ఉంది. సో మీకు ఈ విధంగా కావాలంటే నేను చూపించిన విధంగా అయితే స్టిచ్ అనేది చేసుకోండి. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్స్ రెండు షోల్డర్స్ని కూడా సమానంగా అయితే పెట్టుకుంటున్నానండి. షోల్డర్ ఎడ్జ్ నుంచి ఒక ఫోర్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని అక్కడి నుంచి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ ప్రకారం అయితే కట్ చేసుకుంటున్నానండి. సేమ్ ఫ్రంట్ పార్ట్ షోల్డర్స్ని కూడా ఇదే విధంగా పెట్టుకుని కట్ చేసుకోవాలి. మీకు ఒక డౌట్ రావచ్చు, ఫోర్ షోల్డర్స్ని ఒకసారి పెట్టుకుని కట్ చేసుకోవచ్చు కదా అని. మనం టూ లైనింగ్స్ యూజ్ చేసాం కాబట్టి క్లాత్ అనేది కొంచెం థిక్గా ఉందండి. అందుకే ఫోర్ షోల్డర్స్ని ఒకసారి కట్ చేస్తే సరిగ్గా కట్ అవుతుందో లేదో అని సపరేట్ సపరేట్గా అయితే కట్ చేస్తున్నాను. మనం ఫస్ట్ కట్ చేసిన షోల్డర్ పీస్ని దీని మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది, అలానే రెండు కూడా సమానంగా వస్తాయండి. ఈ ఫోర్ షోల్డర్స్కి కూడా ఒక్కొక్క స్టిచ్ అనేది వేసేసుకుంటున్నానండి. అంటే మనం కట్ చేసేసాం కదా, విడిపోకుండా ఉంటుందని. ఇప్పుడు రఫేల్ డిజైన్ కోసం క్లాత్ లెంత్ ఏ విధంగా తీసుకోవాలో చూద్దామండి. ఇలాంటివి టూ పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఇందాక షోల్డర్ ఫోర్ ఇంచెస్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఫోర్ ఇంచెస్కి డబుల్ అంటే ఎయిట్ ఇంచెస్. కుట్టు కోసం అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు కలుపుకొని నైన్ ఇంచెస్ లెంత్ అనేది తీసుకుంటున్నానండి. దీని విడ్త్ వచ్చేసి థర్టీ వన్ ఇంచెస్ అయితే ఉందండి. నేను మొత్తం పెట్టేసుకుంటున్నాను. ఇది క్లాత్ అనేది థిక్గానే ఉంది కాబట్టి నాకు కొంచెం ఎక్కువగానే అనిపించింది. అదే మీరు ఏదైనా పల్చని క్లాత్ తీసుకున్నారంటే వన్ మీటర్ పెట్టుకున్నా ఏం ప్రాబ్లం ఉండదండి. తర్వాత ఈ క్లాత్కి అటు ఇటు కూడా డబల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలానే టూ పీసెస్ని కూడా రెడీ చేసేసుకోవాలండి. ఇలా రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా క్లాత్ని దగ్గరకైతే ఫ్రిల్స్ పెట్టుకుంటూ గ్యాదర్ చేసుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. బట్ ఈ క్లాత్ అనేది కొంచెం థిక్గా ఉండడం వల్ల గ్యాదర్ చేసేటప్పుడు కొంచెం టఫ్గా అనిపించిందండి. అదే మనం పల్చని క్లాత్ తీసుకుంటే అంత ఇబ్బందిగా ఏమనిపించదు, ఈజీగా అయితే గ్యాదర్ అయిపోతుంది. సో మీరు ఎంత దగ్గరికి జరుపుకోగలిగితే అంత దగ్గరికి జరుపుకుంటూ ఫ్రిల్స్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే ఈ క్లాత్ మొత్తం కూడా మనం షోల్డర్ దగ్గర అటాచ్ చేయాలి. సో చూసారు కదా, గ్యాదర్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. సేమ్ ఆపోజిట్లో కూడా ఇదే విధంగా క్లాత్ని గ్యాదర్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
సేమ్ సెకండ్ పార్ట్ కూడా ఇదే విధంగా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్స్ కానీ ఏదో ఒకటి తీసుకుని షోల్డర్స్కి అటువైపు ఒక పావించి ఇటువైపు ఒక పావించి చొప్పున మార్కింగ్స్ అనేది చేసుకోవాలి. షోల్డర్ పార్ట్ అనేది రైట్ సైడ్లో ఉంది కదా, ఇప్పుడు దీనికి మనం రఫిల్ క్లాత్ అనేది రాంగ్ సైడ్ పైన పెట్టుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. షోల్డర్ లెంత్ కంటే ఈ రఫిల్ క్లాత్ లెంత్ అనేది ఎక్కువ ఉందండి. మనం ఇందాక మార్కింగ్స్ అనేది చేసుకున్నాం కదా షోల్డర్కి, ఆ మార్కింగ్స్ మధ్యలోనే ఈ రఫిల్ క్లాత్ మొత్తాన్ని కూడా అడ్జస్ట్ చేసేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. సో వన్ సైడ్ షోల్డర్ అనేది జాయింట్ చేసుకున్నాం కదా, అటువైపు షోల్డర్ని కూడా ఇదే విధంగా జాయింట్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, టూ సైడ్స్ స్టిచ్ చేసిన తర్వాత మనకి డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం సెకండ్ వైపు కూడా ఇదే విధంగా జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎడ్జెస్ దగ్గర ఒక క్రాస్ పీస్ అనేది జాయిన్ చేసుకుని వెనక తిప్పుకోవాలి. దానికోసం క్రాస్ పీస్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ లెంత్లో తీసుకున్నానండి. దీని లెంత్ ఎంత తీసుకోవాలి అంటే చెప్పలేమండి, దానికి ఎంత పడితే అంత తీసుకోవాలి. ఈ పీస్ని డబుల్ ఫోల్డ్ చేసుకుని బ్లౌజ్ రైట్ సైడ్లో ఆర్మ్ హోల్ దగ్గర నుంచి మనం జాయింట్ అనేది చేసుకోవాలి. మనం ఈ ఆర్మ్ హోల్ దగ్గర స్టిచ్ అనేది స్టార్ట్ చేస్తే అవతల వైపు ఉండే ఆర్మ్ హోల్ వరకు ఈ పీస్ అనేది జాయింట్ చేసుకోవాలి. అంటే మధ్యలో టూ షోల్డర్స్ వస్తాయి అండ్ నెక్ కూడా ఉంటుందండి. అంతవరకు ఈ పీస్ అనేది సరిపోవాలి. ఆ లెంత్లో అయితే మనం కట్ చేసుకోవాలి. మీరు ముందుగా చెక్ చేసుకుని కూడా ఈ పీస్ అనేది కట్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్స్ట్రానే తీసుకుంటానండి, లాస్ట్లో కట్ చేసేసుకోవచ్చు కదా అని. షోల్డర్స్ ఎడ్జెస్లో మాత్రం కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ చేసుకోండి. అంటే రఫెల్ డిజైన్ అనేది ఉంటుంది కదా, క్లాత్ అనేది కొంచెం థిక్గా ఉంటుంది, అందుకే కొంచెం జాగ్రత్తగా అయితే స్టిచ్ అనేది చేసుకోండి. అలానే కార్నర్స్లో నీడిల్ అనేది హోల్డ్ చేసి పాదాన్ని పైకి ఎత్తుకుని ఆ షేప్ అనేది తిప్పుకోవాలండి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్స్కి అండ్ నెక్కి కూడా రౌండ్ అనేది తిరిగింది కాబట్టి అక్కడక్కడ కట్స్ అనేది ఇవ్వాలండి. అలానే మనకి షోల్డర్ ఎడ్జెస్లో కూడా కార్నర్స్ అనేది ఉన్నాయి కదా, అక్కడ కూడా కట్స్ అనేది ఇవ్వాలి. ఇలా కట్స్ ఇవ్వకపోతే రౌండ్ షేప్ అనేది సరిగ్గా తిరగదండి. అలానే కార్నర్లో కట్స్ ఇవ్వకపోతే కార్నర్ షేప్ కూడా సరిగ్గా రాదు. తర్వాత ఈ పీస్ని వెనక్కి తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ టాప్ స్టిచ్ వేసుకునేటప్పుడు షోల్డర్స్ ఎడ్జెస్కి వచ్చేటప్పటికి నీడిల్ అనేది హోల్డ్ చేసి అక్కడ కార్నర్లో షేప్ అనేది కరెక్ట్గా తిప్పుకొని స్టిచ్ వేసుకోవాలి. ప్రతి కార్నర్లో కూడా నీడిల్ అనేది హోల్డ్ చేసి షేప్ అనేది ఇదే విధంగా తిప్పుకోవాలండి. సో టాప్ స్టిచ్ వేసిన తర్వాత మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంది, చూసారు కదా. సేమ్ బ్యాక్ సైడ్ పార్ట్స్ కూడా ఇదే విధంగా క్రాస్ పీస్ అనేది జాయిన్ చేసేసుకొని ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. దీనికి ఇంకా హ్యాండ్ స్టిచ్ వేయాల్సిన పని కూడా లేదండి. తర్వాత ఈ సైడ్ జాయింట్స్ అనేది చేసేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. నేను ఇక్కడ ఎస్టిమేషన్గా ఒక మార్జిన్ లైన్ అనేది డ్రా చేసేసుకుంటున్నానండి. తర్వాత దీని మీద ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. సేమ్ అటుపక్కన కూడా ఇదే విధంగా మార్కింగ్ అనేది చేసేసుకొని అక్కడ కూడా స్టిచ్ అనేది చేసేసుకోవాలి. ఫైనల్గా మన బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఈ మోడల్ బ్లౌజ్ అనేది మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్కి లైక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కానీ మీకు యూజ్ అయినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.